ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
మన్యం సిగలో క్రిస్మస్ వెలుగులు. అల్లూరి మన్యంలో ఘనంగా ప్రారంభమైన క్రిస్మస్ వేడుకలు. హుకుంపేటలో JCEF చర్చి ఆధ్వర్యంలో తెల్లవారుజామునే క్యారల్ సందడి. ఎముకలు కొరికే చలిని సైతం లెక్క చేయకుండా పాల్గొన్న క్రైస్తవ సోదరులు. మంచు దుప్పటి కప్పుకున్న మన్యంలో క్రిస్మస్ వెలుగులు. హుకుంపేటలో JCEF ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా క్యారల్స్. అల్లూరు మన్యం వాసులను చలిపులి గజగజ వణికిస్తుంటే, మరోవైపు యేసునాథుని నామస్మరణతో ఏజెన్సీలో ఆధ్యాత్మిక వెలుగులు విరజిమ్ముతున్నాయి. సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు సైతం లెక్క చేయని భక్తులు తెల్లవారుజామునే క్యారల్స్తో సందడి చేశారు. హుకుంపేటలో పురాతన JCEF చర్చి ఆధ్వర్యంలో జరిగిన ఈ సంబరాల దృశ్యాలు ఇప్పుడు మన్యం వాసులను ఆకట్టుకుంటున్నాయి. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. అది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏజెన్సీ. ఒక పక్క ఎముకలు కొరికే చలి, మరోపక్క కనుచూపు మేర విస్తరించిన దట్టమైన పొగమంచు. ఇలాంటి ప్రతికూల వాతావరణంలోనూ భక్తిభావం వెల్లివిరుస్తుంది. హుకుంపేట మండలంలో క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి. స్థానిక పురాతన JCEF Jesus Christ Evangelical Fellowship church ఆధ్వర్యంలో తెల్లవారుజామున 4 గంటల నుంచి క్రిస్మస్ క్యారల్స్ ప్రారంభమయ్యాయి. గ్రామ గ్రామాన యేసు నామస్మరణ మారుమ్రోగింది. హుకుంపేటతో పాటు చీడుపుట్టు, సన్యాసంపాలెం, కొంతిలి గ్రామాల్లో JCEF బృందం పర్యటించింది. క్రిస్మస్ తాతల వేషధారణలో చిన్నారులకు మిఠాయిలు పంచుతూ హ్యాపీ క్రిస్మస్ అంటూ శుభాకాంక్షలు తెలుపుతుంటే గ్రామంలో పండగలా ఉట్టిపడింది. ముఖ్యంగా చీడుపుట్టు గ్రామంలో దైవ కృప రాంబాబు నివాసంలో కేక్ కట్ చేసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. 1950లో బిషప్ జోసెఫ్ గారు ఈ చర్చిని స్థాపించారు. అప్పటి నుంచి ప్రతి ఏటా డిసెంబర్ 24న తెల్లవారుజామున ఇలా క్యారల్స్ నిర్వహిస్తున్నాం. రాత్రి జరిగే ఆరాధనకు, విందుకు అందరూ రావాలని కోరుతున్నాం. 7 దశాబ్దాల చరిత్ర కలిగిన ఈ సంఘం బిషప్ జోసెఫ్ గారి ఆశయాల మేరకు నేటికి అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తోంది. ఈ కార్యక్రమంలో సిస్టర్ సునీత, పాస్టర్ విలియం హైడ్లతో పాటు సంఘ సభ్యులు శామ్యూల్, విజయ, విశ్వనాథం, కుమారి, తాతాజీ, ఉమా జాన్రాజు, శోభారాణి, జానస్ మిన్నీ, కిషోర్ కుమార్, దేవి, షారోన్, ఫిలిప్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. రాత్రి జరగబోయే క్రిస్మస్ ఆరాధనకు సర్వం సిద్ధమైంది.
ఫలముందుదాము రక్షకుండు దయించినాడు, దయించినాడు. రారిగొల్ల పోయులారా, రక్షకుండు దయించినాడు. రారగొల్ల పోయులారా.
Jesus Christ Evangelical Fellowship వారి క్రిస్మస్ శుభాకాంక్షలు. 1950వ సంవత్సరంలో ఉద్యోగరీత్యా బిషప్ పుచ్చకాయల జోసెఫ్ గారు ఏజెన్సీ ప్రాంతానికి వచ్చి ఉద్యోగమును విడిచిపెట్టి 1960వ సంవత్సరంలో క్రీస్తు యొక్క నామమును ధరించుకొని ఆయన ఇక్కడ సువార్తికుడిగా మారి ఏజెన్సీ ప్రాంతంలో 1960వ సంవత్సరం నుండి ఇక్కడ క్రిస్మస్ ఆరాధన జరుపుకుంటూ అలాగే క్రిస్మస్ క్యారల్స్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాలైన కొంతిలి, చింతలవీధి, దాలిగుమ్మడి, తడిగిరి, గడికించుమండ, బేరము, ములియాపుట్టు అలా తదితర గ్రామాల్లో ఈ యొక్క క్రిస్మస్ శుభాలు తెలియజేసుకుంటూ క్రిస్మస్ క్యారల్స్ 1960 సంవత్సరం నుండి ఈ 1925 సంవత్సరం వరకు ఆ క్యారల్స్ కార్యక్రమం అట్టి రీతిగానే జరుగుతున్నదండి. ఏజెన్సీలో ఇలా క్రీస్తు నిమిత్తము సువార్తను ప్రకటించుకుంటూ గాన ప్రతిగానాలతో ఉదయకాల సమయంలో చంటి పిల్లలు మొదలుకొని యవ్వన బిడ్డలు అలాగే వృద్ధులతో సైతము ఈ దినమంతా కూడా సంతోషించి హర్షించారు. అందువల్ల దేవుని మహిమపరిచారు. ఇది JCEF వారి క్యారల్స్ అండ్ క్రిస్మస్. ఈ దినము రాత్రి సాయంకాలం 6 గంటలకి JCEF మందిరంలో క్రిస్మస్ ఆరాధన జరగబోతుంది కనుక మరలా రేపు ఉదయం 10 గంటలకు ఉదయకాల సమయంలో క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది కనుక యావన్ మంది కూడా ఈ క్రిస్మస్ ఆరాధనలో పాలు పొందుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. Happy Christmas, Merry Christmas, happy happy Christmas, merry merry Christmas.